ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ సక్రమముగనెప్పుడు సమయ పాలన నెంచి, సక్రమముగనెప్పుడు సమయ పాలన నెంచి, ఆ సాగనేని తానే సర్వజేత. కాలపాలనమున కాలపాలనమున ఘనుడు కాగల్గురా, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. ఆ ఆ సక్రమముగనెప్పుడు సమయ పాలన నెంచి సాగనేని తానే సర్వజేత. కాలపాలనమున ఘనుడు కాగల్గురా, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. మేటైన తెలుగు ధీరుడా, గొప్ప తెలుగు మానవుడా, ఈ సమాజంలో కార్యసాధకుడు ఎవడయ్యా, గొప్ప ఘనుడుగా ఎదిగేవాడు ఎవడయ్యా అంటే సమయానికి తగిన విధంగా నడుచుకోవడం, సక్రమముగా సమయపాలన నెరిగి జీవించడం. ఎవడైతే ఆ విధంగా కాలానుగుణంగా అన్ని రకాల పనులను, అంటే దినచర్యల్లో మానవుడెప్పుడూ సక్రమమైన సమయపాలనను పాటిస్తూ ఆ విధంగా జీవితాన్ని సుందరంగా సుందర నందనంగా తీర్చుకోగలిగిన వాడు గొప్ప ఘనుడుగా రాణిస్తాడు అని అభిప్రాయం. సక్రమముగా నెప్పుడు సమయ పాలన నెంచి మనిషి అన్నవాడు సాగినట్లయితే తానే సర్వ విజేతగా ఈ భూమి మీద, ఈ సమాజ కనురెప్పల మైదానాల మీద నిలిచి జ్ఞాన సింధూరంగా సర్వ విజేతగా పరిఢవిల్లుతాడు అని అభిప్రాయం. కాల పాలనముననే ఘనుడు కాగలుగుతాడు అంటే కాలపాలనము చేతనే మానవుడు ఘనుడుగా కాగలుగుతాడు అన్న వాస్తవికాన్ని, వాస్తవిక సత్యాన్ని మర్చిపోకూడదు సుమా. ఇవాళ ఏది కోల్పోయినా తిరిగి సంపాదించవచ్చు, కాలాన్ని కోల్పోతే తిరిగి సంపాదించలేమన్న సంగతిని ఎవరూ మరవరాదు. కాలం విలువైన సంపద, అపురూపమైన సంపద. కాలమే అన్ని సంపదల కన్నా గొప్ప ధనం. కాలాన్ని మించిన ధనం మరొకటి లేదు. కనుక ఎన్ని కోల్పోయినా తిరిగి సాధించవచ్చునేమో కానీ గడిచిపోయిన కాలాన్ని మనం తిరిగి పొందలేం. అందువల్ల సమయపాలన చాలా ముఖ్యం. జీవితంలో విద్యార్థులు, యువతీ యువకులు వారి వారి నిత్యకృత్యాలలో సమయపాలన పాటించి సక్రమముగా నడయాడినట్లయితే లక్ష్య సాధనలో వారి ఉన్నత ఆశయ సంకల్పం సిద్ధించి గొప్ప విజేతలుగా ఈ సమాజ భవనంపై త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించగల ధీరులు, ధీరోధాత్తులు సమయపాలన పాటించుకొని జీవించుకున్నవారే అని ఈ పద్య తాలూకు సందేశం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కల్లం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.